అవకాడో ఒకటి, ఇది మెత్తగా ఇట్లా బ్లాక్ కలర్ ఉన్నదైతే కొంచెం మెత్తగా ఉంటుంది, టేస్ట్ బాగుంటుంది. గ్రీన్ కలర్ ఉన్నది కచ్చిగా ఉంటుంది, అది మెత్తగా లోపల పల్పు మెత్తగా ఉండదు. ఇది 2 ఉల్లిగడ్డలు, ఒక టమాటా, ఒక నిమ్మకాయ, 2 కొత్తిమీర కట్టలు, ఒక బ్రెడ్. ఫస్ట్ మనము ఆనియన్స్ కోసుకుందాము. పెద్ద సైజ్ అయితే ఒకటైతే సరిపోతుంది, నేను చిన్న సైజ్ తీసుకున్నా, 2 తీసుకున్నా. ఇవి కోద్దాం ఫస్ట్, ఇవి కోసేద్దాం, చిన్న చిన్న పీసెస్ కోసుకుందాం. ఆనియన్స్ కోసుకుందాం. ఇప్పుడు టమాటా కోసుకుందాము. టమాటా కడిగినాము. టమాటా కోసుకొని ఈ పల్పు ఉంటుంది కదా, ఈ పల్పు మొత్తం తీసేయాలి. ఓన్లీ ఈ రసం రావద్దు, ఇది ఈ లిక్విడ్ అనేది రావద్దు. ఇది తీసేయాలి. ఇప్పుడు ఓన్లీ ఇట్లా రెండు లోపల పల్పు తీసేసినాము. ఇవి చిన్న చిన్న ముక్కలు చేసుకుందాము, చిన్న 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 పీసెస్ చేసుకుందాం. విత్తనాలు లేకుండా, లోపల పల్పు లేకుండా, రసం లేకుండా టమాటా తీసుకున్నాము. అవకాడో కొత్త మెత్తగా ఉంది కదా. విత్తనం ఇది. ఇది ఎక్కువ మెత్తగా అయితే లోపల ఇట్లా ఖరాబ్ అయిపోతుంది. ఇంకెట్లయితుంది.
ఇది మొత్తం స్మాష్ చేయాలి. లోపల పల్పు మెత్తగా అయితేనేమో తొందరగా ఈజీగా ఇది స్మాష్ అవుతుంది, మంచిగా అవుతుంది. లోపల పల్పు గట్టిగా ఉంటేనేమో మెత్తగా కాదు, ఇట్లా ఈజీగా ఇట్లా తీయడానికి రాదు. లోపల పల్పు మెత్తగా ఉండాలి. ఇంకా కండ కండ గడ్డ గడ్డ ఉంటుంది ఇది. దీంతో ఇట్లా ఒత్తి పడితే వచ్చేస్తుంది. విత్తనం చూసిండ్రా ఎంత పెద్దగా ఉందో, రౌండ్గా ఉంది. ఇది చెట్టేసి చూడాలి వస్తుందేమో. మనం ఎంత మెత్తగా చేస్తే అంత టేస్ట్ వస్తుంది. చాలా మెత్తగా ఇట్లా కొబ్బరిగసాలు నూరినట్టు ఎంత మెత్తగా వస్తుందో అట్లా మెత్తగా చేయాలి దీన్ని పూర్తిగా. ఇది ఇట్లా మెత్తగా అయిపోయింది. దీనికి ఇప్పుడు ఆనియన్స్ వేద్దాము. ఫస్ట్ కొన్ని వేసుకుందాం ఆనియన్స్, టమాటా వేసేద్దాము. ఆనియన్స్, టమాటా, కొత్తిమీర, నిమ్మకాయ, మిరియాల పొడి హాఫ్ స్పూన్ వేద్దాము. తర్వాత చూసి మళ్ళీ వేసుకుందాము. ఉప్పు. మళ్ళీ మొత్తం కలుపుకున్నాక మనము మిరియాలు సరిపోలేదు, ఉప్పు సరిపోలేదు అనుకుంటే మళ్ళీ అప్పుడు వేసుకోవచ్చు. బాగా కలపాలి ఇది, ఎందుకంటే ఉప్పు మిరియాల పొడి కలుసుకోవాలి కదా మొత్తం పల్పుకు, అవకాడో పల్పుకు మొత్తం కలుసుకోవాలి. ఉప్పు చూద్దాం కొంచెము. మిరియాల పొడి కూడా సరిపోలేదు, మళ్ళీ వేస్తున్నా. మళ్ళీ హాఫ్ స్పూన్ వేసిన, ఇది ఒక హాఫ్ స్పూన్ ఉప్పు వేస్తున్నా. సరిపోలేదు, సప్పగా ఉంది. మనం బ్రెడ్ మీదకి పెట్టుకుంటాం కదా, బ్రెడ్ టోస్ట్ చేసి బ్రెడ్ మీదకి పెట్టుకుంటాం కదా, ఇంకా సప్పగా అవుతుంది. ఇప్పుడు ఇది ఇట్లనే తినొచ్చు, యాస్టీజ్కి ఇట్లనే తినొచ్చు, ఇట్లా తినొచ్చు. మళ్ళీ లేదంటే మనం బ్రెడ్ మీదనే పెట్టుకోవచ్చు.
మనం ఇప్పుడు బ్రెడ్ వేడి చేసుకుందాము. ఈ పండు ఉత్తగా సప్పగా ఉంటుంది, పులుపు ఉండదు, తీపి ఉండదు, ఒగరు ఉండదు, ఓన్లీ ఉత్త సప్పగా ఉంటుంది అంతే. దీనిలో మనం అందుకని కొంచెం మిరియాల పొడి, కొంచెం ఉప్పు కొంచెం ఎక్కువనే వేసుకోవాలి. కొంచెం మీరు ఒక్కొక్క స్పూన్ వేసుకొని చూసినాక మళ్ళీ అది సరిపోలేదంటే మళ్ళీ కొంచెం వేసుకోవచ్చు. నాకైతే ఒక స్పూన్తోన మిరియాల పొడి ఒక స్పూన్ పట్టింది, దీంతోనైతే ఒక స్పూన్ పట్టింది, ఉప్పు ఒక స్పూన్ పట్టింది. బ్రెడ్ స్లైస్ వచ్చి లైట్గా వేడి చేద్దాం. ఇది ఎక్కువ వేడి చేయొద్దు, అంటే ఎక్కువ బ్లాక్ కావద్దు. ఇట్లా బ్రౌన్ బ్రౌన్ అయ్యిందంటే తీసేయచ్చు మనం. టూ సైడ్స్ అట్లా కాల్చేస్తాం. డైరెక్ట్ ఇది ఉత్తది కూడా తినొచ్చు, బ్రెడ్తో తింటే కొంచెం టేస్ట్ వల్ల ఉంటుంది. కొత్తిమీర, టమాటా, ఉల్లిగడ్డ, మిరియాల పొడి, ఉప్పు, అంతే, నిమ్మకాయ. ఇట్లా తినాలి. మనం ఈ అవకాడోలోనే వేసుకున్నాము పలుపుని. ఇలా తినొచ్చు. ఇది స్పూన్తో ఇలా తినొచ్చు. స్పూన్తో ఇట్లా ఇట్లా అలాగ ఇది ఉత్తగా తినొచ్చు, ఇట్లా బ్రెడ్ కూడా వేసుకొని తినొచ్చు. ఇప్పుడు దీని మీద ఇట్లా పెట్టుకొని తినొచ్చు. ఇది లేదన్నా ఇది ఉత్త మర్చుకొని తినొచ్చు ఇట్లా.